SMH మరియు సాంఘిక సంక్షేమ వసతిగృహ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం వనపర్తి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 5 సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు.
నా పేరు భగత్, KVPS వనపర్తి జిల్లా అధ్యక్షులు, అట్లాగే KVPS ఉపాధ్యక్షులు వెంకటరాములు, జిల్లా నాయకులు శేఖరు, గట్టన్న, రాజేష్, అట్లాగే ఐద్వా మహిళా సంఘం జిల్లా అధ్యక్షులు సాయిలీల, రేణుక గారు జిల్లా ఉపాధ్యక్షురాలు, అట్లాగే హాస్టల్ విద్యార్థులు అందరం కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా KVPS పిలుపులో భాగంగా సాంఘిక సంక్షేమ హాస్టళ్లు, అట్లాగే కస్తూర్బా హాస్టళ్లు, అట్లాగే గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా KVPS సర్వే చేస్తూ ఉంది.
ఈ కార్యక్రమంలో KVPS నాయకులు భగత్, జిల్లా అధ్యక్షులు ఎం. వెంకట్రాములు, ఉపాధ్యక్షులు గంధం గట్టన్న, బి. రాజేష్, సహాయ కార్యదర్శి డి చంద్రశేఖర్, కమిటీ సభ్యులు మద్దిలేటి, మీటర్ శరత్, బీసన్న, ఐద్వా జిల్లా అధ్యక్షులు గద్వాల సాయిలీల, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి డి రేణుక తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి 14 మండలాల్లో, ఈ మండలాల్లో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టళ్లు, అట్లాగే గురుకుల హాస్టల్లో కేవీపీఎస్గా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ హాస్టల్లో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యి నెల 15 రోజులు పూర్తి అవుతా ఉన్న ఈ విద్యార్థులు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాంట్లో ప్రధానంగా విద్యా సంవత్సరం ప్రారంభమయ్యి హాస్టల్ తెరిచి నెల 15 రోజులు కావస్తా ఉన్న పిల్లలందరికీ పెట్టెలు, గ్లాసు, దుప్పట్లు, అట్లాగే కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ బిల్లులు ఇప్పటికీ అందనటువంటి పరిస్థితి ఉంది. చాలామంది విద్యార్థులు ఈ డబ్బులు రాక, వసతి సరిగా లేక, మెనూ సక్రమంగా అమలు చేయలేక చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా కష్టపడి రోజువారీగా పనిచేసే తల్లిదండ్రులు వేరే మార్గం లేక ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వం అందించినటువంటి ఈ హాస్టల్లో పిల్లలను చదివించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మరి సరిపడా వసతులు కల్పించకపోగా పిల్లలందరూ వేరే మార్గం లేక చదువుకు డ్రాప్ అవుతున్న పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఈ బడ్జెట్లో కూడా సంక్షేమ రంగానికి చాలా అరకొర నిధులు కేటాయించిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా విద్యార్థులందరికీ మెస్ ఛార్జీలు పెంచి ఇవ్వాలని చెప్పి, అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి కాస్మెటిక్ ఛార్జీలు, పెండింగ్ బిల్లులు, అట్లాగే హాస్టల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు పూర్తిగా మరి పరిష్కారం చేయాలని చెప్పి, అట్లాగే విద్యార్థులు ప్రధానంగా చదువుకు డ్రాప్ గురవుతున్న పరిస్థితి ఉంది. ఈ చదువుకు డ్రాప్ట్ కావడానికి సంక్షేమ రంగాన్ని అట్లాగే విద్యారంగాన్ని పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో పెట్టకుండా ప్రైవేట్ రంగానికి పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉంది. కాబట్టి పేద పిల్లలందరూ చదువుకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం సంక్షేమ రంగానికి బడ్జెట్ పెంచాలి. అట్లాగే సంక్షేమ రంగంలో సంక్షేమ హాస్టల్లో చదువుతున్న పిల్లలందరికీ మరి మెనూ ప్రకారం అట్లాగే బడ్జెట్ పెంచి కాస్మెటిక్ ఛార్జీలు అట్లాగే మెస్ ఛార్జీలు పెంచి పిల్లల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, నాణ్యమైనటువంటి భోజనం అందించాలని చెప్పి, అట్లాగే హాస్టల్లో టాయిలెట్స్ కానీ ఇతర మినరల్ వాటర్ కావచ్చు, అట్లాగే ఇతర విద్యుత్ సంబంధించిన అంశాలు కావచ్చు, అట్లాగే పిల్లలు ఏదైతే సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలన్నీ పరిష్కారం కావాలని చెప్పి KVPS రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తూ ఉంది. ఈ KVPS సర్వేకు ఐద్వా మహిళా సంఘం సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. రాబోయే కాలంలో కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బడ్జెట్లో విద్యార్థులు చదువుకునేటువంటి సంక్షేమ రంగానికి బడ్జెట్ పెంచి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు మొత్తం పరిష్కారం చేయాలని చెప్పి KVPS జిల్లా కమిటీగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని రాబోయే కాలంలో దశల వారీగా ఈ విద్యార్థుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తెలంగాణ రాష్ట్ర పిలుపులో భాగంగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి SMH హాస్టల్స్, గురుకుల పాఠశాలలు, కేజీబీవీలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరూ కూడా నిరుపేద విద్యార్థులే. వాళ్ళ తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలు వాళ్ళవి. వాళ్ళు ఎక్కడికో వలస వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చదువుకోవడానికి ఎలాంటి వసతులు లేకుండా ఈ హాస్టల్లో పెట్టి వాళ్ళు ఎక్కడో పనిచేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఈ పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ప్రతి హాస్టల్లో ఏదో ఒక సమస్య ఉంది. మినరల్ వాటర్ ఇవ్వకపోవడము, సొంత భవనాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి భవనాలు, ఆ విద్యార్థులకు సరిపడా అదనపు గదులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని హాస్టళ్ళలో కంపౌండ్ వాల్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. కొన్ని హాస్టల్స్లో వర్షం వస్తే ఆ కంపౌండ్లోనే నీళ్ళాగి ఆ నీళ్ళలోనే నడుచుకుంటూ వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల దోమలు ఎక్కువై ఈ సీజనల్ వ్యాధులు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ పిల్లలకు ఉన్నటువంటి సమస్యలు తీర్చాలి. ఇప్పుడు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే చెల్లించాలి. అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మాణం చేయాలి. అదేవిధంగా బాలికల హాస్టల్లో రేపు వర్షాకాలం, చలికాలం వస్తే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి హాట్ మిషన్లు ఏర్పాటు చేసి వేడి నీరు అందించాలి. అదేవిధంగా ప్రతి హాస్టల్లో లైబ్రరీ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి లైబ్రరీలు కూడా ఏర్పాటు చేయాలి. రాబోయే కాలంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయకపోతే, ఈ విద్యార్థుల సమస్యలపైన దృష్టి సాధించకపోతే ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి దశల వారీగా పోరాటాలు చేయడానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS Wanaparthy జిల్లా కమిటీ సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తాము.
పేరు గద్వాల సాయిలీల, నేను ఐద్వా జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు KVPS ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. హాస్టల్ సమస్యలపైన, హాస్టల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటిని కూడా మౌలిక వసతులను పరిష్కరించాలని ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. హాస్టల్లో కనీస వసతులు లేవు, కనీస కాస్మెటిక్ ఛార్జెస్ లేక కూడా విద్యార్థినులు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఛార్జెస్ పెంచాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళకు కనీస బాత్రూమ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, ఇలాంటివి కరెంటు కానీ, వాటర్ సమస్య, ఇలాంటి సమస్యలతోనూ విద్యార్థినులు చాలా సతమతమవుతూ ఉన్నారు. మెనూ కూడా కరెక్ట్గా సక్రమంగా లేదు, దాన్ని కూడా అమలు పరచాలని ఈరోజు KVPS ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నాకు ఐద్వాగా జిల్లా కమిటీగా మేము కూడా వచ్చి సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం.